వేదిక మీద ఉన్న వారికి కూడా ఈ జీవితానికి సరిపడా ఒక తృప్తిని, సంతృప్తిని అందించిన, అంటే మొట్టమొదటి సినిమా is very special ఎవరి జీవితంలో అయినా సరే. అలా నా కుమారుడు ఆకాష్కి ఆ, ఒక అద్భుతమైన సినిమా చేసే అవకాశం ఇచ్చినటువంటి దర్శకేంద్రులు రాఘవేంద్రరావు గారికి, శేఖర్ గారికి మేము జీవితాంతం రుణపడి ఉంటాము. Thank you so much sir. First of all ఈ చిత్రం ఆకాష్ చేయటానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, ఆదిత్యతో సహా అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మొట్టమొదటి సినిమా లాగా కాకుండా సీజన్డ్ యాక్టర్గా బాగా యాక్ట్ చేశాడు, ఇమోషన్స్ అన్నీ బాగా పలికించాడు అని రాఘవేంద్రరావు గారు అండ్ తనికెళ్ళ భరణి గారు మెచ్చుకున్నారు అంటే అది నాకు ఆ, ఎంత తృప్తినిచ్చిందో నేను చెప్పలేను. సో అటువంటి నటన ప్రదర్శించే ఒక అద్భుతమైన క్యారెక్టర్ని ఆ, ఆకాష్ బాగా హ్యాండిల్ చేశాడు అని అందరూ చెప్తూ ఉంటే నాకు చాలా ఎమోషనల్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఈ సినిమా ఈ సినిమాలో అద్భుతంగా నటించిన భావన అండ్ మిగిలిన ఆర్టిస్ట్ అందరూ అండ్ సంగీత దర్శకులు శాండిల్య గారు అండ్ టైటిల్ సాంగ్ చేసిన సాకేత్, కెమెరా, డైలాగ్స్ అండ్ డైరెక్షన్ అద్భుతంగా హ్యాండిల్ చేసిన శేఖర్ గారు, ఎడిటర్ అండ్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రాఘవేంద్రరావు గారికి thank you so much ఇవాళ మీ అందరూ ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆదరిస్తున్నందుకు అండ్ ఒక మంచి సినిమాని ప్రేక్షకుల వద్దకు తీసుకెళ్ళటంలో మీ పాత్ర చాలా ఉంటుంది కాబట్టి ఆ పాత్రను పోషించడానికి ఇక్కడికి విచ్చేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. జనవరి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రిలీజ్ అవబోతున్న మొట్టమొదటి తెలుగు సినిమా sarkaaru noukari తప్పకుండా చూడండి థియేటర్స్లో. మిమ్మల్ని ఆదరిస్తుంది, అలరిస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా బలంగా నమ్ముతున్నాను. మరియు ఒక్క మాట చెప్పటంతో చిరంజీవి గారు వారి ఇంటికి ఆహ్వానించి మమ్మల్ని అంతసేపు అక్కడ కూర్చోపెట్టి వారు సినిమా ట్రైలర్తో పాటు కపుల్ ఆఫ్ సీన్స్ చూసి ఆయన ఈ సినిమా గురించి మాట్లాడిన తీరు, ఆయన మెచ్చుకున్న విధానము, వీళ్ళిద్దరూ అయితే లిటరలీ ఫెయింట్ అయిపోయారు ముగ్గురు, ఆకాష్, భావన అండ్ శేఖర్ గారు కూడా. సో చిరంజీవి గారికి కూడా ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా మీడియా ద్వారా. Thank you so much sir once again. Always grateful to the film industry. Thank you once again.
Thank you Sunitha garu. So now captain.